హాయ్ అండి, welcome to my channel P S M Telugu vlogs. ఈరోజు మీకు నేను షోల్డర్ జాయింట్ చేసుకోవడము, ముందు పార్టు ఎలా నీట్గా కుట్టుకోవాలనేది చూపించబోతున్నానండి. మీకు కటింగ్ కావాలనుకుంటే కనుక పార్ట్ వన్ పార్ట్ టూ వీడియోలు ఉన్నాయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూసేయండి. ఫస్ట్ వచ్చేసి నేను జాకెట్ కుట్టుకోవాలంటే ముందు మెడపట్టీలు జాయింట్ చేసేసుకోవాలి కదండి. ఇట్లా జాయింట్ చేసుకొని నీట్గా పక్కన పెట్టేసుకోండి. అవి ఉక్సుల పట్టీలు పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నడుముకి బెల్ట్ అండి, నడుముకి వేస్తాం కదా పట్టి, అదన్నమాట. ఆ పట్టీని జాయింట్ చేసుకొని అది కూడా పక్కన పెట్టేసుకుందాము. నేను చూపిస్తున్న విధంగా మీరు కూడా కుట్టు వేసేసుకోండి. జాయింట్ చేసుకున్న తర్వాత వాటిని మళ్ళీ పైన కుట్టు వేసేసుకోండి. వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి అనమాట. ఇప్పుడు షేప్ బెల్ట్ వచ్చేసి నీ క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి నేను అవే కట్ చేసుకున్నానండి. మూడు మూడు వచ్చేసినాయి నాకు. మీకు కనుక ఎక్కువ ఉంటే కనుక మీరు కూడా అట్లా కట్ చేసుకోవచ్చు. లేవనుకోండి రెండే కట్ చేసేసుకొని అడుగున వేరే క్లాత్ వేసేసుకోవచ్చు అనమాట. చూసారా, ఫస్ట్ క్రాస్ కలిపెట్టి ఇట్లా కుట్టేసుకోండి అనమాట. పైన బారుకి ఒక కుట్టు వేసుకుని మళ్ళీ తిప్పేసి పైన ఒక కుట్టు వేసేసుకోండి. నేను చూపిస్తున్న విధంగా పైకి ఒక కుట్టు బారుకి వేసేసుకోండి అనమాట. అట్లా వేసేసుకున్నారు కదా, క్రాస్ కల్లి కుట్టుకున్నామండి ఇది. నెక్స్ట్ వచ్చేసి క్రాస్ లేని వైపు కుట్టుకోవాలండి. ఇది ఒకటే క్లాత్ కాబట్టి అడుగున పైన ఇది ఎట్లా కుట్టుకున్నా ఇబ్బంది ఉండదండి. అదే మనం అడుగుకి వేరే క్లాత్ తీసుకున్నాం అనుకోండి, అప్పుడు ప్రాబ్లం అవుతుంది కాబట్టి నేను ఈ విషయం చెప్తున్నానండి మీకు. ఇట్లా క్రాస్ లేని కల్లి జాయిన్ చేసి కుట్టుకున్నాం కదా, మళ్ళీ పైన కూడా కుట్టు వేసేసుకోండి. నేను చూపిస్తున్న విధంగా మీరు కూడా కుట్టు వేసేసుకోండి. వేసుకున్నాం కదా, మనకి ఎక్కువ తక్కువ వస్తే కనుక చూసుకోండి. ఒకటి క్రాస్ కల్లి, ఒకటి క్రాస్ లేని వైపు కుట్టేసుకున్నాం. రెండు పెట్టేసుకొని నీట్గా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోండి అన్నమాట. కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు షేప్ బెల్ట్ అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ముందు పార్ట్ అనేది మనం ఎట్లా కుట్టుకోవాలో చూసేద్దాము.
చంక కూడా క్రాస్ తీసేసి పెట్టుకున్నాం కదండి ముందుగానే. అట్లానే ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, మెడ ఎదురు మెడ ఇట్లా వేసేసుకోండి. క్లాత్ వేసేసుకొని ఒకటి అటువైపుకి వేసి కుట్లు వేసుకోవాలన్నమాట. ఒకటి ఇటువైపుకి వేసి కుట్లు వేసుకోండి. రెండు ఒక కళ్ళకి వేసి కుట్టారనుకోండి, మీకు విడివిడిగా జాయింట్ చేసుకునేటప్పుడు ఇబ్బంది అవుతుంది అన్నమాట. ఇదే తిరగాబోర్లో ఉంది కాబట్టి బాగానే ఉంటుందండి. మీకు ఒకటే ప్లెయిన్ జాకెట్ అనుకోండి, మీరు విడివిడిగా కుట్టుకోవాలను కుట్టుకొని షోల్డర్కి జాయింట్ చేసుకున్నారనుకోండి, అప్పుడు రెండు ఒక కళ్ళే వచ్చే ప్రమాదం ఉందన్నమాట. అందుకని చెప్పేసి నేను చూపించిన విధంగా కుట్టుకోండి అనమాట. లేదు మాకు అట్లా తెలియదు అనుకున్నారనుకోండి, ఇప్పుడు నేను చూపించిన విధంగా బ్యాక్ పార్ట్కి షోల్డర్ దగ్గర జాయిన్ చేసేసైనా కుట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ముందు నడుముకి బెల్ట్ వేసేసుకున్నాము, వెనక పార్ట్కి అట్లా వేసేసుకుని పైన కూడా ఒకటి వేసేసుకోండి. వేసేసుకున్నాం కదా. ఇప్పుడు అంటే కొత్త వారు కనుక అయితే కనుక మీరు ఇట్లా వేసుకొని కుట్టుకోవడమే బెటర్ అనమాట. అట్లా చంక వైపు చంక, మెడ వైపు మెడ వేసుకొని జాయింట్ చేసుకోండి అనమాట. అటువైపు కూడా అంతేనండి, అట్లానే వేసుకొని జాయింట్ చేసుకోండి. డబల్ డబల్ కుట్లు వేసుకోండి. జాకెట్ కదా తొందరగా ఊడిపోకుండా ఉంటాయి అన్నమాట. మీకు ఫుల్ వీడియో కావాలంటే, జాకెట్ ఫుల్ వీడియో కావాలంటే నా ఛానల్లో ఉందండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఆ వీడియో కూడా చూడండి. అట్లా రెండు కుట్లు వేసేసుకున్నాం కదా. ఇప్పుడు షేప్ కుట్టేసుకుందాం అనమాట. షేప్ దగ్గర టిక్ మార్క్స్ పెట్టేసుకున్నాం కదా ఆల్రెడీ. ఆ టిక్ మార్క్స్ దగ్గర రెండు కలిపేసి పట్టుకొని పైకి క్రాస్గా కుట్టు వేసుకోండి. మనకి ఎంత లెంత్ అయితే కావాలో అంత. ఆది blouse ఉంటే ఆది బ్లౌజ్తో ఆ పొడవు చూసుకొని ఆది పొడవు ఎంత అయితే ఉందో అంతే వేసుకోండి అనమాట. రెండు రెండు కుట్లు వేసుకోమన్నాను కదా, అట్లానే రెండు వేసేసుకోండి. అక్కడ క్రాస్గా కొంచెం క్లాత్ కట్ చేసేసుకోండి. ఎందుకు కట్ చేసుకోవాలో మీకు తర్వాత చెప్తానండి. ఇట్లా కట్ చేసుకున్న తర్వాత ఉక్సులు పట్టి కళ్ళ వైపు కూడా అట్లానే పట్టుకొని కుట్టుకోండి అనమాట. ఆ కుట్టు వరకు రాకుండా కొంచెం యువతలకి వేసుకోండి అనమాట. అప్పుడు నీట్గా వస్తుంది.
వేసేసుకున్నాం కదా. ఇప్పుడు చంక వైపు కూడా అంతేనండి. ఇప్పుడు రెండు వేసేసుకున్నాం కాబట్టి మూడోది మనకి ఈజీ అయిపోయింది అనమాట. రెండు ఉన్నాయి కదా చూసారా, సెంటర్లోకి సెంటర్లోకి అట్లా పట్టుకొని ఈజీగా కుట్టు వేసేసుకోండి అనమాట. బోరకి క్రాస్గా బోరకి కుట్టు వేసేసుకోండి. మనకు అట్లా వేసుకుంటే షేపు నీట్గా వస్తుందండి. కుట్టేసుకున్నాం కదా, ఇప్పుడు కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకుందాం. చూసారా, కరెక్ట్గా బాగా నీట్గా వచ్చేసింది కదా. అట్లానే సెకండ్ కూడా కుట్టేసుకోండి అనమాట. సెకండ్ కుట్టుకునేటప్పుడు మాత్రం మీరు ముందు కుట్టుకున్న దానికి పెట్టేసుకోండి అనమాట. మనం ఎక్కడ వరకు అయితే కుట్టేసుకున్నామో అక్కడ వరకు పెట్టుకొని అదేవిధంగా కుట్టు వేసుకోండి. అట్లానే మూడు కుట్లు వేసేసుకోండి. అయిపోయింది కదా. ఇప్పుడు రెండు పార్ట్లు కుట్టేసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ జాయిన్ చేసుకోండి. ఇప్పుడు కుట్టేది ఉక్సులు పట్టీకెళ్ళండి. మనము షేప్ బెల్ట్ జాయిన్ చేసుకుంటున్నాము, ఉక్సులు పట్టి వైపు జాయిన్ చేసుకుంటున్నాం అనమాట. ఇట్లా బార్కి ఒక కుట్టు వేసేసుకొని మళ్ళీ పైన కూడా నీ నీట్గా ఒక కుట్టు వేసేసుకున్నాను అనమాట. నేను ఇందాక కట్ చేసి చూపించాను కదా మీకు, అది ఎందుకు కట్ చేశానో ఇప్పుడు చెప్తానండి. అట్లా కట్ చేయటం వల్ల కుట్టులోకి పోకుండా ఉంటుందన్నమాట. అక్కడ అదే కుట్టులోకి పోయిందనుకో షేపు ఇక్కడ పట్టేసినట్టుండి నీట్గా రాదనమాట. అందుకని చెప్పేసి మనము అక్కడ కుట్టులో కలిపేటట్టు వేసుకోకుండా కట్ చేసుకుంటామన్నమాట. ఇట్లా పైన కూడా కుట్టు వేసేసుకున్నారు కదా. ఇప్పుడు సెకండ్ వచ్చేసి ఉక్సులు పట్టీకల్లి వేసుకోవాలండి. ఉక్సులు పట్టీకల్లి షేప్ బెల్ట్ వేసుకునేటప్పుడు అడుగు వైపున పెట్టుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా మీరు షేప్ బెల్ట్ని అడుగున పెట్టేసుకొని క్రాస్ కల్లి కుట్టుకోవాలండి. అట్లా పైన పెట్టుకొని పైనుంటి పైనుంచి జాయిన్ చేసుకుంటూ వస్తామంటే అట్లా నీట్గా రాదు. అందుకని చెప్పేసి నేను చూపించిన విధంగా క్రాస్ కల్లి క్రాస్ పెట్టుకొని అడుగున షేప్ బెల్ట్ వేసేసుకొని జాయింట్ చేసుకోండి అనమాట. అట్లా వేసేసుకున్నాం కదా, పైన కూడా ఒక కుట్టు బారికి వేసేసుకోండి. పైన కూడా ఒక కుట్టు వేసేసుకోండి అన్నమాట.
ఇప్పుడు షేప్ బెల్ట్లు జాయింటింగ్ జాయింట్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఉక్సులు పట్టి కాజాలు పట్టి వేసుకుందామండి. ఇప్పుడు వచ్చేసి మెడ వైపు నుంచి పైకి పెట్టుకొని వేసుకోవాలండి. అది కాజాల పట్టి అనమాట. కాజాల పట్టి ఎప్పుడైనా మెడవైపు నుంచి వేసుకునేది కాజాల పట్టి. కుట్టేసుకున్నాం కదా, మీకు కింద వైపు క్లాత్ ఎక్కువ వచ్చేసింది కదా, ఎక్కువ వచ్చినప్పుడు పట్టీ వరకు పట్టీ వరకు ఉంచుకోండి. మడవడానికి, లోపలికి మడవడానికి ఉంచేసుకొని మిగిలింది కట్ చేసుకోండి అనమాట. అట్లా చూసారా, ఆ మిగిలింది లోపలికి మడిచేసుకోవాలన్నమాట. మడిచేసుకున్నారనుకోండి మీ కాజా పట్టి బాగా వస్తుందన్నమాట. చూసారు కదా, అట్లా జాయింట్ చేసుకొని దాన్ని బయటికి కనపడాలన్నమాట. పట్టి మనకి బయటికి కనపడేంత, మనం కాజాలు వేసుకునేంత బయటికి ఉంచుకొని లోపలికి మడిచేసుకొని నేను చూపిస్తున్న విధంగా అట్లా మడిచేసుకొని పైన ఒక కుట్టు వేసుకోండి. లోపలికి మడిచి పైన ఒక కుట్టు వేసుకోవాలన్నమాట. ఆ కుట్టు పక్కనే ఇంకో కుట్టు కూడా వేసేసుకోండి. పక్కన అంటే ఎక్కువ కాదండి, పాదం ఉంటుంది కదా మనకి, ఆ పాదం సైజు కొంచెం ఖాళీ ఉంచి పైకి కుట్టు వేసేసుకోండి. చూసారు కదా, అయిపోయింది కదా. ఇప్పుడు ఆ రెండింటి కుట్ల మధ్యలో మనం కాజాలు వేసుకోవడానికి అనమాట. అట్లా రెండు కుట్లు వేసేసుకుంటే నీట్గా ఉంటుందన్నమాట. అట్లా వేసేసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి ఉక్సులు పట్టి అండి. ఉక్సులు పట్టి వచ్చేసి షేప్ బెల్టు, షేప్ బెల్ట్ కదా ఇది, షేప్ బెల్ట్ కళ్ళ నుంచి కుట్టుకోవాలన్నమాట. ఉక్సులు పట్టి క్లాత్ని కొంచెం లోపలికి మడిచి పట్టుకొని షేప్ బెల్ట్ దగ్గర నుంచి కలిపి పట్టుకొని బోరికి ఒక కుట్టు వేసుకోండి. వేసుకున్నారు కదా. ఇప్పుడు పైన కూడా పైకి ఒక కుట్టు వేసేసుకోండి. ఎందుకంటే మనకి లోపలికి అంతా మడిచేసుకోవాలి కదా, ఈజీగా మడుచుకోవడానికి పైన కుట్టు వేసుకోవాలన్నమాట. అట్లా బోరికి కుట్టు వేసేసుకోండి.
ఇప్పుడు మనము పట్టీ అనేది బయటికి కనపడకుండా ఒక మడత వేసుకున్నాం కదా, ఆ మడతని మళ్ళీ ఇంకొక మడత లోపలికి వేసేసుకోవాలి. అట్లా నేను ఎట్లా అయితే చూపిస్తున్నానో అట్లా వేసుకోండి అన్నమాట. ఒక మడత వేసి ఇంకొక మడత లోపలికి మొత్తం క్లాత్ మొత్తాన్ని లోపలికి అట్లా మడిచేసుకొని బారికి కుట్టు వేసుకోవాలన్నమాట. నేను చూపిస్తున్న విధంగా మడిచేసుకుని మీరు కూడా కుట్టు వేసేసుకోండి. కాజాల పట్టి అట్లా బయటికి కనపడుతుంది కదా, ఉక్సుల పట్టి అట్లా బయటికి కనపడకూడదు అనమాట. కనపడకుండా మొత్తం లోపలికి మడిచేసుకొని కుట్టు వేసుకోవాలి. చూసారా, ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోండి అనమాట. కట్ చేసుకున్నాం కదా, చూసారా అయిపోయింది ఉక్సుల పట్టి కూడా. అట్లా జాయిన్ చేసుకున్న తర్వాత రెండు కలిపి పట్టుకొని చూసుకోండి అనమాట. ఇప్పుడు ఎక్కువ తక్కువలు ఏమన్నా వచ్చినాయేమో చూసుకోండి. రెండు కలిపి పట్టుకొని చివరి వరకు చూడండి అనమాట. ఎక్స్ట్రా ఏం లేదు కదా. ఒకవేళ మీకు కనుక ఎక్స్ట్రా వచ్చిందనుకోండి, కొంచెం ఆ ఎక్స్ట్రా వచ్చిన దాన్ని అట్లా రౌండ్గా కొంచెం కట్ చేసుకోండి అనమాట. చూసారు కదా, ఇప్పుడు ముందు పార్ట్లో అయితే మనము షోల్డర్కి జాయింట్ చేసేసుకొని ఈజీగా కుట్టేసుకున్నాం కదా. కొత్త వారైతే ఇట్లా కుట్టేసుకోవడమే బెటర్ అండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. హ్యాండ్ హ్యాండ్స్ వచ్చేసి జాయింట్ చేసుకోవడం రేపటి వీడియోలో చూపిస్తానండి. లాంగ్ అవుతుంది కదా వీడియో, అందుకని చెప్పేసి రేపు సెకండ్ పార్ట్లో మీకు ఎట్లా జాయింట్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ రోజుకైతే ముందు పార్ట్ చూసేసాం కదా, చూసారా ఎట్లా నీట్గా వచ్చేసిందో. అట్లా మీరు కూడా నీట్గా కుట్టేసుకోండి అనమాట. సరే, blouse అంతా అయిపోయిందండి, నేను కుట్టేసాను. వీడియో అయితే రేపు పెడతాను మీకు. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ప్లస్ గుర్తు కూడా వచ్చేసింది కదా మనకి. రేపు ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.